నిజాయితీ లేకుండా నీ మామ అవినీతి పునాదులతో అంతస్తులు పెంచుకున్నాడు.
అన్నయ్య, మా మామగారి గురించి ఏమనుకో.
It is true, is an established smuggler. వాడి నీడలో బతుకుతున్నావు నువ్వు. నువ్వు స్మగ్లర్వే.
ఆ సంగతి తెలుసుకోవడం మీరు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయరు? ఎందుకంటే మీరు వాళ్ళకి రక్షణ ఇస్తున్నారు. మీ అండ చూసుకుని వాళ్ళు స్వైర విహారం చేస్తున్నారు. అందుకు అందుకు
ఎందుకు అని ప్రశ్నించే ముందు నువ్వు చేస్తున్నది ఏమిటో ఒక్కసారి ఆలోచించుకో కామ్రేడ్. విప్లవాన్ని పుస్తకాల్లో చదివి జీర్ణించుకోకుండా యూనివర్సిటీ తలుపులు గుద్ది క్యాంపస్ లో దుమారం రేపి తెల్ల గోడల్ని ఎర్రక్షరాలతో నింపి అలజడి రేకెత్తిస్తున్నావు. ఆకాశం పిక్కటిల్లేటట్టు కేకలు పెడుతున్నావు. నీ అరాచకాన్ని, వారి అవినీతిని చరిత్ర పుటల్లోంచి చెరిపేయడమే నా ధ్యేయం, నా లక్ష్యం. I'm custodian of law and director general of police. నీ నడత చట్ట వ్యతిరేకం. నీ నడతను మార్చుకోమని డీజీగా హెచ్చరిస్తున్నాను, అన్నయ్యగా అర్థిస్తున్నాను. నీ నిర్ణయం ఏమిటో ఇప్పుడే ఇక్కడే నాకు చెప్పాలి. సురేష్, రాజేష్, నీ నిర్ణయాలు మార్చుకోరన్నమాట. అయితే ఇక నుంచి మనం అన్నదమ్ములం కాం.
ఏమండి, అంత మాట అనకండి.
ఇక నుంచి మనం శత్రువులం. ఇక మీదట జరగబోయేది నీతి అవినీతుల మధ్య పోరాటం, ఆశయాల మధ్య అంతర్యుద్ధం. ఈ భారతావనికి ఎవరు అవసరమో నడుస్తున్న చరిత్రే నిర్ణయిస్తుంది. Get out! Get out!
Suresh, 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 బాబు సురేష్, ఆగ్రహ. రాజేష్, రాజేష్, వెళ్ళొద్దురా. రాజేష్, రాజేష్, దయచేసి నా మాట వినరా, వెళ్ళొద్దురా రాజేష్. ఏమండి, వాళ్ళు వెళ్ళిపోయారండి. మీరు వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారుగా, వాళ్ళు వెళ్ళిపోయారు. నా బిడ్డలు నన్ను వదిలి వెళ్ళిపోయారండి. ఇంకెప్పుడు తిరిగి రారు కదండి. చిన్నప్పుడు వాళ్ళు వీధితో పరిగెడితే ఏ కారు కింద పడిపోతారో అని భయంతో పరిగెట్టెళ్ళి ఎంబడి పడి లాక్కొచ్చేదాన్ని. ఇప్పుడు ఇప్పుడు నేను ఇంట్లోంచి వెళ్ళలేను, వాళ్ళ ఇంట్లోకి రాలేరు.
మామయ్య కన్న కలలన్నీ మీ ఒక్క మాటతో కరిగిపోయాయండి. అన్నదమ్ములందరూ కలిసి ఉంటారని, ఈ ఇల్లు ఎప్పుడు కలకల్లాడుతుందని నేను ఆశపడ్డాను. నా ఆశలన్నీ నిరాశలైపోయాయండి, నిరాశలైపోయాయి.
లక్ష్మి, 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 లక్ష్మి.